జాతీయ స్థాయిలో పొలిటికల్ యాక్షన్ ప్లాన్ అమలు జరపాల్సినటువంటి అగ్ర నాయకుల జాబితాలోకి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కూడా భారతీయ జనతా పార్టీ చేర్చుకుంది అంటూ రాజకీయ వర్గాలు చెబుతున్నాయి. దీనికి ప్రధానమైనటువంటి కారణము రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి ఒక అండదండగా ఉండడమే కాకుండా కాంగ్రెస్ పార్టీలో రోజురోజుకి ఆయన స్థానం పటిష్టమవడము, తెలంగాణ మీద పట్టు బిగించుతున్నాడు అనేటటువంటి అంచనాలు వెలువడ్డము, మరోవైపు జాతీయ స్థాయిలో బీజేపీని సవాల్ చేసేటటువంటి ఎజెండాకి ఈయన ఒక మోడల్ని రూపొందించాడు అనేటటువంటి అంచనాలు బీజేపీ అగ్రనాయకత్వానికి అందడం. దీంతో ఇక జాగ్రత్త పడాలి, రేవంత్ రెడ్డిని ఏ ఏ రంగాల్లో ఏ విధంగా రాజకీయంగానీ చట్టపరంగానీ ఇబ్బందుల పాలు చేయగలము అనేటటువంటి అగ్రనేతలు ఈయన పైన ఫోకస్ పెంచారు. బీజేపీ రాడార్లోకి రేవంత్ రెడ్డి వచ్చారంటూ వివిధ వర్గాలు, అంటే ముఖ్యంగా ఇంటెలిజెన్స్ వర్గాలు, తర్వాత అదే సమయంలో భారతీయ జనతా పార్టీ వర్గాలు చెప్తున్నాయి. ఈ నిన్న మొన్నటి వరకు చూస్తే కనుక ఇక్కడ కాంగ్రెస్ పార్టీలో ఉండేటటువంటి గ్రూపులు వివిధ రకాలైనటువంటి సమీకరణల నేపథ్యంలో రేవంత్ రెడ్డిని సుదీర్ఘకాలం ముఖ్యమంత్రిగా కొనసాగడం సాధ్యం కాదు, ఆ పార్టీలో వాళ్ళ వాళ్ళు కొట్టుకునే అక్కడే ఆయన బలైపోయే అవకాశాలు ఉన్నాయి, నాయకత్వం మారుతూ ఉంటుంది. దీనివల్ల తాము చేయకుండానే, తమ చేతికి మట్టి అంటుకోకుండానే కాంగ్రెస్ పార్టీ బలహీనపడుతుంది. తర్వాత భారతీయ జనతా పార్టీ ఎలాగో అంటే బీఆర్ఎస్ ఉన్నప్పటికీ కూడా భారతీయ జనతా పార్టీ జాతీయంగా అధికారంలో ఉంది కనుక కాంగ్రెస్లో ఉండే లోకలకులు బలహీనతలను ఆసరా చేసుకుంటూ తెలంగాణలో పట్టు బిగించవచ్చు, పాగా వేయొచ్చు అంటూ బీజేపీ ఇంతవరకు ఒక ఊహా స్వర్గాన్ని నిర్మించుకుంది. కానీ రేవంత్ రెడ్డి 20 నెలలు దాటిన రోజు రోజుకి తన స్థానాన్ని ముఖ్యమంత్రిగా పటిష్టం చేసుకోవడము, తర్వాత జాతీయ కాంగ్రెస్కే ఎజెండా అందించడం, ముఖ్యంగా బీజేపీకి రాష్ట్రంలో రేవంత్ రెడ్డి బలపడడం కంటే కాంగ్రెస్ పార్టీకి ఎజెండాని ఇస్తున్నాడు అనేదే బీజేపీకి అగ్రనాయకత్వానికి కొంత ఆగ్రహంగా ఆవేదనగా ఉన్నట్లుగా చెప్తున్నారు. దీనికి ప్రధాన కారణం ఏంటంటే ఎన్నికలకు ముందు 2024 లోక్సభ ఎన్నికలకు ముందు తెలంగాణలో భారతీయ జనతా పార్టీ బలమైనటువంటి శక్తిగా ఉంటుంది, ఎక్కువ సీట్లు సాధిస్తుంది అంటూ బీజేపీ వాళ్ళు అంచనాలు వేసుకున్నారు. కానీ అనూహ్యంగా జాతీయ స్థాయిలోనే బీజేపీని దెబ్బతీయడానికి ఒక ఎజెండాని రేవంత్ రెడ్డి ముందుకు తీసుకొచ్చారు. ఎక్కడ కూడా జాతీయ స్థాయిలో బీజేపీ రాజ్యాంగాన్ని మార్చేస్తుంది అనేటటువంటి వాదన రాలేదు. 400 పైచిలుకు స్థానాలు సాధిస్తాం అనేటటువంటి ఎజెండా నినాదాన్ని తీసుకుంటూ బీజేపీ ముందుకు వచ్చింది ఎన్నికల్లో. ఇప్పుడు ఈసారి 400 పైచిలుకు స్థానాలని దానిని పొలిటికల్ టూల్గా మార్చుకుంటూ 400 పైచిలుకు స్థానాలు రావడం అంటే నాలుగింట మూడొంతుల మెజార్టీ వచ్చిందంటే కనుక భారతీయ జనతా పార్టీ రాజ్యాంగాన్ని మార్చేస్తుంది. రాజ్యాంగాన్ని మార్చడం అంటే రిజర్వేషన్లు ఏం ఉండవు, ఎస్సీ ఎస్టీలకి రిజర్వేషన్లకు ఆ పార్టీ వ్యతిరేకం, అందువల్ల వాళ్ళకి రిజర్వేషన్లు ఉండవు. దానికి గాను వీళ్ళు ఇప్పుడు 400 సీట్లు సాధించడం అనేది లక్ష్యంగా పెట్టుకున్నారు అనేటటువంటి ఒక ఎజెండాని రూపకల్పన చేసుకుని దానిని వివిధ రకాలైనటువంటి రూపాల్లో రేవంత్ రెడ్డి ఫోకస్ చేయడం ద్వారా తెలంగాణలో అప్పటికి కొంత కాంగ్రెస్ దెబ్బతిని జాతీయంగా బీజేపీకి ఓటు పడుతుంది అనుకున్న చోట్ల కూడా సగం సగం సీట్లు తెచ్చుకోవడము, దీనికి ఎజెండాకి ఫిక్స్ చేసింది మాత్రం రేవంత్ రెడ్డి అనేటటువంటి అంచనా బీజేపీలో ఉంది. అదే సమయంలో ఇక్కడ తెలంగాణ ఈ ప్రాంతాల కంటే కూడా ఈ ఎజెండా ఏదైతే ఉందో రాజ్యాంగాన్ని మార్చేస్తారనేటటువంటి వాదన ఏదైతే ఉందో దాని ఎఫెక్ట్ తోటి ఉత్తర భారతదేశంలోని ఇతర ప్రాంతాల్లోని 35 నుంచి 40 సీట్లలో బీజేపీకి రావాల్సినటువంటి, అంటే వెనకబడిన బలహీన వర్గాలు ఎస్సీ ఎస్టీ కమ్యూనిటీస్ నుంచి రావాల్సినటువంటి ఓట్ బ్యాంక్కి గండిపడింది. అందువల్ల చాలా చోట్ల అంటే 80-90 నియోజకవర్గాల్లో మెజార్టీలు తగ్గినప్పటికీ 35 నుంచి 40 సీట్లు కోల్పోవడానికి ఇతను ప్రయోగించినటువంటి ఒక పాచిక పొలిటికల్ టూల్ ఏదైతే ఉందో రేవంత్ రెడ్డి రాజ్యాంగ మార్పు అనేటటువంటిది ఎన్నికల ముందు దీనికి సంబంధించి వైరల్ చేయడము, వీడియోలు చేయడము, దాని మీద కేసులు నమోదవడం ఇవన్నీ జరిగినాయి. కానీ నిరూపించలేనటువంటి పరిస్థితుల్లో పక్కకు వెళ్ళిపోయింది కేసు. కానీ ఈ ఎజెండాను తీసుకున్నది మాత్రం రేవంత్ రెడ్డి. దానివల్ల భారతీయ జనతా పార్టీ జాతీయంగా కొంత ఇబ్బంది పడింది, మెజార్టీ తగ్గిపోయింది, కాంగ్రెస్ పార్టీకి ఒక మెయిన్ పొలిటికల్ టూల్ లభించింది అనేది. ఇటీవల చూస్తే కనుక బీసీ కులగణన అనేదాన్ని, బీసీ కులగణన మతము కులము రెండింటిని విడదీస్తే హిందూ సమాజాన్ని విడిపోతుంది అనే భావన భారతీయ జనతా పార్టీకి ఉంది. కానీ బీసీ కులగణన జరపక తప్పనటువంటి పరిస్థితిని, ఒక అనివార్యతని రేవంత్ రెడ్డి రాష్ట్రంలో అంటే తెలంగాణ రాష్ట్రంలో కులగణన సర్వే నిర్వహించడము, దానికి టెక్నికాలిటీస్ కూడా ఇబ్బంది లేకుండా ఒక నిపుణుల కమిటీ, న్యాయ కమిషన్ తరహాలో వేసి నిపుణుల కమిటీతోటి దానికి ఒక ముద్ర వేయించడము, దాన్ని తీసుకెళ్లి రాహుల్ గాంధీ చేతిలో పెట్టి నేషనల్ ఎజెండా జాతీయంగా కాంగ్రెస్ పార్టీ బీసీలకు ఇచ్చేటటువంటి ప్రయారిటీ బీసీ కులగణన ద్వారా సమాజంలో అందరికీ అంటే వాళ్ళ యొక్క వాటా నిష్పత్తిని బట్టి సంక్షేమ పథకాలు కానీ, నిధుల వినియోగం కానీ, రాజకీయ రిజర్వేషన్లు కానీ అమలు జరగాలి అనేటటువంటి ఒక కొత్త ఎజెండాని ఫిక్స్ చేయడానికి ఈ ఇన్స్ట్రుమెంట్ ఏదైతే బీసీల కులగణన అనేటటువంటి ఇన్స్ట్రుమెంట్ ఉందో, ఈ జాబితా, ఈ నివేదిక అనేదాన్ని రాహుల్ గాంధీకి ఇవ్వడము, కాంగ్రెస్ పార్టీ వద్ద గట్టిగా మార్కులు పొందేయడము, ఇదే దేశానికి రోల్ మోడల్ అంటూ కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ ప్రచారంలో పెట్టడము, ఇది తప్పనిసరి పరిస్థితుల్లో. నిజానికి ఒక 1 year 6 months వరకు ముందు వరకు చూస్తే కనుక భారతీయ జనతా పార్టీ ఎజెండాలో కులగణన అనేది ఏమీ లేదు. కానీ ఇప్పుడు జనాభా లెక్కలతో పాటు కులగణన కూడా చేయక తప్పని ఒక అనివార్యత ఏర్పడింది. దీనికి తెలంగాణ నుంచి వచ్చినటువంటి ఒక ప్రతిఘటన, లేదంటే అక్కడ జరుగుతున్నటువంటి అంచనాలు, ఇక్కడ చేపట్టినటువంటి కులగణన సర్వే అనేటటువంటిది నేషనల్గానే ఇంపార్టెన్స్ సంతరించుకుంటుంది, తామే ముందు మేల్కొనాలనేటటువంటి భావన కావచ్చు. ఇది ఒక అంశం. అయితే గాంధీకి సంబంధించి ఇంతవరకు గాంధీ ఇష్యూస్, గాంధీకి సంబంధించినటువంటి పాలిటిక్స్ని చూస్తే కనుక గుజరాత్కి చెందినటువంటి నాయకులు అమిత్ షా కానీ నరేంద్ర మోడీ కానీ వీళ్ళు జాతీయంగా ప్రాధాన్యం వహిస్తున్నారు. నిజానికి బీజేపీ ఎజెండా కానీ ఆర్ఎస్ఎస్ ఎజెండా కానీ చూస్తే గాంధీయన్ ఫిలాసఫీ కానీ గాంధీయన్ ఐడియాలజీకి కానీ దూరంగా ఉంటారు. ఆయన్ని అంతర్గతంగా బహిరంగంగా పెద్దగా తిట్టినా తిట్టకపోయినా అంతర్గతంగా గాంధీయన్ ఫిలాసఫీని విభేదించడం అనేది ఆర్ఎస్ఎస్ బీజేపీ ఎజెండాలో ఉంటుంది. కానీ నరేంద్ర మోడీ, అమిత్ షాలు గుజరాత్కి చెందిన వాళ్ళు కావడం వల్ల, గుజరాత్లో గాంధీకి ఉండేటటువంటి ప్రాముఖ్యం, ప్రాబల్యం వల్ల గాంధీని కూడా వాళ్ళు పెద్దగా దూరంగా పెట్టరు. గాంధీయన్ ఫిలాసఫీని కూడా తమ పొలిటికల్ టూల్గానే వాడుకుంటూ ఉంటారు. ఇది ఇప్పుడు ఈ గాంధీయన్ టూల్ను కూడా వాళ్ళ నుంచి తీసేసుకోవాలి. తెలంగాణలోనే గాంధీకి సంబంధించి అక్కడ గుజరాత్లో సర్దార్ పటేల్ ఎలాగైతే పెద్ద విగ్రహం పెట్టడం ద్వారా బీజేపీ అడ్వాంటేజ్ తీసుకుంది, నరేంద్ర మోడీ అడ్వాంటేజ్ తీసుకున్నాడు, అలాగే గాంధీని కాంగ్రెస్కు ఓన్ చేసుకోవడానికి గాను గాంధీకి సంబంధించి బాపు ఘాట్ ఇక్కడ దేశంలోనే పెద్దదైనటువంటి బాపు విగ్రహం పెట్టడానికి ఆ మ్యూజియం కింద తయారు చేయడానికి ఇప్పటికే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆ నిర్ణయం తీసుకుంది. ఆ రకంగా చూస్తే కనుక గాంధీ కాంగ్రెస్ వ్యక్తే, కాంగ్రెస్కే చెందిన వ్యక్తి, గాంధీ అండ్ ఫిలాసఫీ, అంబేద్కర్ ఫిలాసఫీ కాంగ్రెస్దే అని చెప్పడానికి రేవంత్ రెడ్డి పక్కా వ్యూహంతో ముందుకు వెళ్ళడము, దానికి సంబంధించి ప్రాజెక్ట్ రూపకల్పన, ఇలా ఏ ఎజెండాలో ఏ అంశాన్ని చూసినా కానీ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి బలం చేకూర్చేటటువంటి ఇష్యూస్ని తీసుకుంటూ నేషనల్ పార్టీ కాంగ్రెస్కి టూల్స్ ఇస్తున్నాడు, పొలిటికల్ టూల్స్ అనేది బీజేపీ యొక్క అంచనాగా ఉంది. ఇటీవల చూసాం మనం సుదర్శన్ రెడ్డి, జస్టిస్ సుదర్శన్ రెడ్డి ఎంపికను, అంటే ఒక న్యూట్రల్ న్యాయ నిపుణుడి ఎంపిక, కాన్స్టిట్యూషనల్ ఎక్స్పర్ట్, రాజ్యాంగం ప్రమాదంలో పడుతుంది అనేటటువంటి సమయంలో రాజ్యాంగ పరిరక్షణ బాధ్యత వహించేందుకు ఒక న్యాయమూర్తి అయినటువంటి న్యాయ నిపుణుడైనటువంటి జస్టిస్ సుదర్శన్ రెడ్డిని విపక్షాల కూటమి తరఫున ఉపరాష్ట్ర పదవికి పోటీలో పెట్టడం. దీంట్లో కూడా రేవంత్ రెడ్డి కీలక పాత్ర పోషించాడు. ఒక అంటే ఐడియాలజికల్గా సైద్ధాంతికంగా విరుద్ధమైనటువంటి శక్తిని, ఎవరు వ్యతిరేకించలేనటువంటి శక్తిని పెట్టడం ద్వారా భారతీయ జనతా పార్టీకి కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. నెగ్గడం అనేది సాధ్యం కాదు, అయినప్పటికీ కూడా సిద్ధాంతపరంగా భారతీయ జనతా పార్టీకి ఒక అపోనెంట్ని చూపించడంలో రేవంత్ రెడ్డి పోషించినటువంటి పాత్ర కూడా భారతీయ జనతా పార్టీ గుర్తించింది. దీనివల్ల ఇప్పుడు బీజేపీ నేషనల్ రాడార్లో రేవంత్ రెడ్డిని టార్గెట్ చేయాలనేటటువంటి వ్యూహం కూడా కొనసాగుతుంది అని చెప్తున్నారు. ఎందుకంటే కర్ణాటక, తెలంగాణ మాత్రమే కాంగ్రెస్ పార్టీ పెద్ద పార్టీగా అధికారంలో ఉంది. ఇంకా హిమాచల్ ప్రదేశ్ లాంటి చిన్న రాష్ట్రాలు కనుక పెద్దగా పట్టించుకోకర్లేదు. ఈ రెండు రాష్ట్రాల్లోని కర్ణాటకలో చూస్తే కనుక సిద్ధరామయ్య కాంగ్రెస్ పార్టీలో అంత బలంగా ఉండేటటువంటి నాయకుడు కాదు, ప్రజల్లో ఇమేజ్ ఉన్నప్పటికీ నేషనల్ ఎజెండా ఇవ్వడంలో మాత్రం ఆ పార్టీ ముఖ్యమంత్రి కానీ ఉప ముఖ్యమంత్రి కానీ విఫలమవుతూనే ఉన్నారు. అందువల్ల కర్ణాటక నుంచి కాంగ్రెస్ పార్టీకి నేషనల్ ఎజెండా పెద్దగా రావటం లేదు. అయితే తెలంగాణ నుంచి మాత్రం జాతీయ ఎజెండాకు అనుగుణమైనటువంటి అనేక అంశాలని రేవంత్ రెడ్డి ఎంకరేజ్ చేసి నేషనల్ పార్టీని బలపరిచేటటువంటి చర్యలు తీసుకుంటూ ఉన్నారు. ఇది అంతేకాకుండా నిధులకు సంబంధించి కూడా కాంగ్రెస్ పార్టీకి వనరులు, అంటే పార్టీని నడపాలంటే వివిధ రాష్ట్రాల్లో ఎన్నికలు ఇతరత్ర అనేక సందర్భాల్లో వనరుల సమీకరణ కూడా కర్ణాటకతో పోలిస్తే తెలంగాణ నుంచే పెద్ద ఎత్తున జరుగుతున్నాయనే అంచనాలు కూడా భారతీయ జనతా పార్టీ వేసుకుంది. అందువల్ల ఇక్కడ బలమైన నాయకుడిని, అంటే కాంగ్రెస్ పార్టీలో గ్రూపుల వల్ల దానంతటదే నాశనం అయిపోతుంది, దానంతటదే కుప్పకూలిపోతుందని బీజేపీ అంచనా వేసింది. కానీ రేవంత్ రెడ్డి ఒక పట్టుదలతోటి లేదంటే తనకు ఉండేటటువంటి మొండితనంతో పార్టీని అందరినీ బుల్డోజ్ చేస్తూ హైకమాండ్ దగ్గర మాత్రం కొంతమేరకు గుర్తింపు తెచ్చుకుంటూ ముందుకు వెళ్ళిపోతూ రోజు రోజుకి నాయకత్వాన్ని పటిష్టం చేసుకుంటున్నాడు. ఈ బలమైనటువంటి నాయకుడిని దెబ్బతీస్తే కనుక కాంగ్రెస్ పార్టీలో కింద ఉన్నటువంటి నాయకులు అంతా కూడా పదవుల కోసము లేదంటే ఉన్నత పదవి అయినటువంటి ముఖ్యమంత్రి పదవి కోసము పోటీలు పడతారు కనుక బలహీన పడుతుంది. అందువల్ల రేవంత్ రెడ్డి ఉన్నటువంటి స్థానాన్ని, రేవంత్ రెడ్డిని దెబ్బతీయగలిగితే రాజకీయంగా కానీ చట్టపరంగా కానీ ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం కుప్పకూలిపోయేటటువంటి అవకాశాలు ఉంటాయి. ఆ సమయంలోనే ఇక్కడ భారతీయ జనతా పార్టీ తన బలాన్ని పెంచుకోవచ్చు అనే అంచనాలో బీజేపీ ఉంది అంటూ రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. ఏదేమైనా రేవంత్ రెడ్డి మాత్రం ఇప్పుడు బీజేపీ నాయకుల ఆగ్రహానికి గురికవబోతున్నాడు అనే అంచనాలే వెలువడుతున్నాయి.